నమః శివాయ. ఈరోజు మనం కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి పునర్వసు 4, పుష్యమి, ఆశ్లేష, ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 6. కర్కాటక రాశి వారు శ్రీ విశ్వావసులో ఆస్తులు పెంపొందించుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించి విజయం సాధిస్తారు. ప్రముఖులతో పరిచయాలు లభిస్తాయి. గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. సినిమాలు, రాజకీయ, బోధన, న్యాయ, పరిశోధన, పత్రికా రంగాల వారికి ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. శుభకార్యాలు జరుగుతాయి. దంపతులు ఆనందంగా ఉంటారు. సంతానం విషయంలో మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. విదేశీ గమనాలకు అనుకూలం. గురువు ఈ ఏడాది 11, 12 స్థానాల్లో సంచరిస్తున్న ఫలితంగా ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. కొత్త ఆలోచనలు అమలు చేసి విజయం సాధిస్తారు. రుణాలు మంజూరవుతాయి. వివాహ యత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగం చేస్తూ వేరే వ్యాపారం ద్వారా ఆదాయం పెంచుకునేందుకు ప్రయత్నించి విజయం సాధిస్తారు. డిజైనర్లు, పరిశోధనలు, ప్రచురణలు, న్యాయ, సినీ, రాజకీయ రంగాల వారికి ఆర్థికంగా ప్రోత్సాహం లభిస్తుంది. నవంబర్ 12 మార్చి 10 మధ్యకాలంలో గురువు వక్రించి ఉండడంతో ఈ సమయంలో విదేశీ గమన ప్రయత్నాలకు ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వ్యాపారంలో ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. ఉన్నత చదువుల కోసం ఖర్చులు అధికం. కొత్త ఆలోచనలు అమలు చేసే విషయంలో ఆచితూచి అడుగులు వెయ్యాలి. ఈ సంవత్సరం శని 8, 9 స్థానాల్లో సంచరిస్తున్న ఫలితంగా కార్లు, ఇనుము మరమ్మతుల రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. స్నేహాలు పెరుగుతాయి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. జూలై 14 నుంచి నవంబర్ 28 వరకు శని వక్రగమనంలో ఉన్నందున శుభకార్యాలకు విఘ్నాలు ఏర్పడతాయి. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అనవసర చర్చల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. చికాకులు పెరుగుతాయి. ధనలాభం కనిపించిన ఖర్చులు అధికం. చిన్నపాటి బదిలీలు, మార్పులకు అవకాశం ఉంది. తద్వారా అసౌకర్యానికి లోనవుతారు. ఈ ఏడాది 9, 3 స్థానాల్లో రాహుకేతువుల సంచారం కారణంగా వాహనాలు నడిపే సమయంలో జాగ్రత్త వహించాలి. కుటుంబ వ్యవహారాలు అశాంతిని కలుగజేస్తాయి. అనవసర ఖర్చులు పెరుగుతాయి. తోబుట్టువులు, బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది. విదేశీ ప్రయత్నాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో చికాకులు అధికం. బదిలీలు, మార్పులు అసౌకర్యం కలిగిస్తాయి. వీరికి శ్రీరామచంద్రమూర్తి ఆరాధన వలన శుభం కలుగుతుంది. ఓం నమః శివాయ అండి. Thank you అండి.